హాయ్ ఫ్రెండ్స్, వెన్నుముకతో బాధపడుతున్నారా? అయితే ఒక 5 నిమిషాలు ఇలా చేసి చూడండి. బరువైన వస్తువులను పైకి ఎత్తేటప్పుడు నడుంపై కాకుండా మీ కాళ్ళపై ఒత్తిడి పడేలా చూసుకోండి. నిద్రపోయేటప్పుడు బోర్లా పడుకోకండి. కడుపుపై కాకుండా మీ వెన్నుముక మద్దతు ఇచ్చే భంగిమల్లో వెల్లకిలా పడుకోండి. కండరాలను రిలాక్స్ చేయడానికి, రక్త ప్రవాహాన్ని పెంచడానికి, నొప్పిని తగ్గించడానికి హీటింగ్ ప్యాడ్ ఉపయోగించండి. మీ శరీర బరువును నియంత్రణలో ఉంచుకోండి. అధిక బరువు వెన్నుముక కండరాలపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. తేలికైన వ్యాయామాలు లేదా యోగా చేయండి. ముఖ్యంగా స్ట్రెచింగ్ వ్యాయామాలు వెన్నునొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. రోజూ తగినంత శారీరక శ్రమ చేయడం ద్వారా మీ వెన్నుముకను, వెన్నుక కండరాలను బలపరుచుకోవచ్చు. Light workers TV YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.